ఫ్యూచర్ గేమింగ్ అనే కంపెనీ వైసీపీకి నూట నలభై తొమ్మిది కోట్ల రూపాయల వర్త్ ఎలక్టరల్ బాండ్స్ ఇచ్చింది అనే సమాచారం అండి. ఇది నూట నలభై తొమ్మిది కోట్లు కాదు, నూట అరవై కోట్లు అని చెప్పి గతంలో ఈనాడు పేపర్లో వేశారు. కానీ ఎక్కువ ఇంగ్లీష్ పేపర్లు అన్నిటి కూడా పరిశీలిస్తే ఈ ఫిగరు నూట నలభై తొమ్మిది కోట్లు అని ఉన్నది. ఇక్కడ విశేషం ఏంటంటే ఫ్యూచర్ గేమింగ్ అనే కంపెనీకి వైసీపీకి ఉన్న సంబంధం ఏంటి? ఏ కారణం చేత ఫ్యూచర్ గేమింగ్ అనే కంపెనీ నూట నలభై తొమ్మిది కోట్లు, అది లార్జెస్ట్ అమౌంట్ అండి వైసీపీకి వచ్చినటువంటి ఎలక్ట్రల్ బాండ్స్లో, అంత అమౌంట్ ఎందుకు ఇచ్చింది? ఏదో ఒక ప్రయోజనం లేకుండా వ్యాపార సంస్థలు ఒక రాజకీయ పార్టీకి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇంత భారీ ఎత్తున డబ్బులు ఇవ్వవు. ఇక్కడ విచిత్రమైన విషయం ఏంటంటే ఫ్యూచర్ గేమింగ్ అనే కంపెనీ లాటరీ బిజినెస్లో ఉన్నది, క్యాసినోస్ బిజినెస్లో ఉన్నది. ఈ రెండు కూడా ఆంధ్రప్రదేశ్లో లేవు. కాబట్టి వాళ్ళ వ్యాపారాలు ఏమీ ఆంధ్రప్రదేశ్లో లేనప్పుడు నూట నలభై తొమ్మిది కోట్ల రూపాయల వర్త బాండ్లు ఒక్క సంవత్సర కాలంలో ఇరవై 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 ఒకటి మధ్యకాలంలో ఎందుకు ఇచ్చారు? ఈ ఫ్యూచర్ గేమింగ్ అనే కంపెనీ అధినేత పేరు శాంటియాగో మార్టిన్ అండి. ఈ శాంటియాగో మార్టిన్ తమిళనాడుకు చెందిన వ్యక్తి, కోయంబత్తూర్ బేస్డ్ అతను. అతను దేశంలో పదమూడు రాష్ట్రాలలో లాటరీ బిజినెస్ చేస్తున్నాడు. లాటరీ కింగ్ అంటారు అతన్ని. దేశంలో పదమూడు రాష్ట్రాల్లో మాత్రమే లాటరీ ఆపరేషన్కి అనుమతి ఉంది కాబట్టి ఈ పదమూడు రాష్ట్రాల్లో చేస్తున్నాడు. అందులో అతను మరి బోల్డంత డబ్బులు సంపాదిస్తూ ఉండవచ్చు. ఎందుకంటే మొత్తం అన్ని కంపెనీల కంటే ఎక్కువ ఎలక్ట్రల్ బాండ్స్ కొన్నది ఈ శాంటియాగో మార్టిన్. ఎంత కొన్నాడంటే పదమూడు వందల అరవై ఆరు కోట్ల రూపాయల వర్త్ కొన్నాడు. అతనే నంబర్ వన్. ఆ తర్వాత number two Megha engineering. So అంత కొని బీజేపీకి ఇతర పార్టీలకి అందరికీ ఇచ్చాడు అనుకోండి. కానీ వైసీపీకి ఎందుకు ఇచ్చాడు, ఏ రకమైన ప్రయోజనాన్ని ఆశించి ఇచ్చాడు అనేది చాలా ఆసక్తికరమైన అంశం. దానికి సమాధానం చెప్పబోతున్నాను నేను. ఏమిటి ఆ సమాధానం అంటే, ఫ్యూచర్ గేమింగ్ శాంటియాగో మార్టిన్తో పరిచయం ఏర్పడిన తర్వాత వైసీపీలో ఉన్నటువంటి పెద్దలకి అతను ఆంధ్రప్రదేశ్లో లాటరీలు ప్రవేశపెట్టాలి అనే ప్రపోజలు, క్యాసినోస్ని ప్రవేశపెట్టాలి అనే ప్రపోజల్ని వాళ్ళకి చెప్పి తద్వారా మీకు చాలా ఆదాయం వస్తుంది అని కన్విన్స్ చేశాడండి. అప్పట్లో అందరికి గుర్తుండే ఉంటుంది, ఇరవై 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 ఒకటిలో భారీ ఎత్తున ఆదాయ సముపార్జన కోసం, ఎందుకంటే ప్రభుత్వం దివాలా ఎత్తింది ఆల్రెడీ, ఈయన బటన్ నొక్కుడు కార్యక్రమం ఒకటి, ఏ రకమైన కన్స్ట్రక్టివ్ కార్యక్రమాలు లేవు. ఆ నేపథ్యంలో కోవిడ్ ఒకటి వచ్చింది అంతకుముందు. వీటి వల్ల ప్రభుత్వానికి వచ్చే ఆదాయం, ఖర్చు ఈ రెండింటి మధ్య పొంతన ఉండటం లేదు. అందుకోసం చెప్పి ఎట్లా డబ్బులు స మనం గ్యాదర్ మొబలైజ్ చేయాలి అనేటువంటి ఆలోచనలో ఉండేవాడు జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన చుట్టూ ఉన్నటువంటి ఆయన సలహాదారులు. అందుకోసం చాలామంది సలహాదారులు పెట్టుకున్నాడు కదా ఆయన. ఆ నేపథ్యంలో ఈ ఆఫర్ వచ్చేసరికి లాటరీలు ప్రవేశపెట్టడం ద్వారా దాదాపు ఏడు నుంచి ఎనిమిది వేల కోట్ల రూపాయల సంవత్సరానికి ఆదాయాన్ని సంపాదించవచ్చు ఏపీ ప్రభుత్వం అని, అదేవిధంగా క్యాసినోస్ ద్వారా ఏడాదికి పదకొండు వేల కోట్ల రూపాయల ఆదాయాన్ని సముపార్జించవచ్చు అని ఒక అంచనా వేశారట. ఈ నో నూట నలభై తొమ్మిది కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారి పార్టీకి ఎందుకు ఇచ్చాడు శాంటియాగో మార్టిన్ అంటే, ఈ లాటరీ బిజినెస్ని, ఈ క్యాసినో బిజినెస్ని ఏపీలో ప్రవేశపెడతా పెడతాను అనేటువంటి ప్రపోజల్కి సుముఖంగా ఉన్నాడు అనే ఉద్దేశంతో ఇచ్చాడు శాంటియాగో మార్టిన్. అయితే ఏం జరిగింది అందరికీ గుర్తుండే ఉంటుందండి. ఇరవై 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 ఒకటి ప్రాంతంలో ఈ లాటరీలు లాటరీలతో పాటు విశాఖపట్నంలో off coast, off the coast అంటే కొంచెం లోపల అన్నమాట, సముద్ర జలాల్లో క్యాసినోస్ మేము ఏర్పాటు చేస్తాము అని చెప్పి ఒక ప్రపోజల్ పెట్టారు. ఈ పెద్ద ఎత్తున ఒక ఇండస్ట్రీగా మేము డెవలప్ చేస్తాము అని అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఆ మాట చెప్తే అది దేశవ్యాప్తంగా అన్ని చోట్ల కూడా పెద్ద పెద్ద వార్తలు వచ్చినాయి. విశాఖపట్నంలో ఆఫ్ కోస్ట్ కొన్ని పెట్టబోతున్నారు క్యాసినోస్, ఆ ప్రపోజల్ని పరిశీలిస్తోంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అని. దానికి సంబంధించి అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ప్రభుత్వం ఒక టూ మెంబర్ కమిటీని కూడా వేసిందండి. ఆ committee was headed by Sajjala Ramakrishna Reddy గారు. సజ్జల రామకృష్ణారెడ్డి గారు అనమాట మధ్యవర్తి దీనికి. ఆయన ఈ లాటరీల్ని, క్యాసినోస్ని ప్రవేశపెట్టాలంటే ఎట్లా ప్రవేశపెట్టాలి, దానివల్ల ఎంత ఆదాయం వస్తుంది, ఏ రకంగా మనం దాన్ని మరి అడ్మినిస్టర్ చేయాలి, ఇట్లాంటివన్నీ ఉంటాయి. ఈ లాటరీలకి జనరల్గా ఏంటంటే ఏజెంట్గా వ్యవహరిస్తాడు శాంటియాగో మార్టిన్. తనంతట తానుగా లాటరీ నడపడానికి వీలుండదండి. ఆయన ఏం చేస్తాడంటే పదమూడు రాష్ట్ర ప్రభుత్వాలు లాటరీలని నడుపుతాయి, అంటే లాటరీలు వాటి ఆధ్వర్యంలో జరుగుతాయి, కానీ యాక్చువల్గా నడిపేది మాత్రం శాంటియాగో మార్టిన్, ఫ్యూచర్ గేమింగ్ అనే కంపెనీ. సో ఆ రకంగా ఏపీ కూడా లాటరీలను ప్రవేశపెడితే వాటి యొక్క అడ్మినిస్ట్రేషను, వాటిని యాక్చువల్గా రన్ చేసేది, ఆపరేషను శాంటియాగో మార్టిన్ చేసేవాడు అనమాట. అది ఆలోచన. ఆ ప్రకారం కేరళలో కూడా వెళ్ళి స్టడీ చేశారట, అక్కడ కూడా ఉందట మరి లాటరీ విధానం. సిక్కింలో ఉంది, వెస్ట్ బెంగాల్లో ఉంది. వెస్ట్ బెంగాల్లో భారీ ఎత్తున మరి సిక్కిం లాటరీని అమ్ముతారట. దానికి ఏజెంట్ శాంటియాగో మార్టిన్. అందువలన ఆయన ఐదు వందల కోట్ల రూపాయలకి పైగా అక్కడ అధికారంలో ఉన్నటువంటి తృణమూల్ కాంగ్రెస్కి ఇచ్చాడు. అదేవిధంగా ఇక్కడ ఏపీలో అసలు పెట్టకముందే నూట నలభై తొమ్మిది కోట్ల రూపాయలు ఇచ్చాడు. ఎందుకంటే పెట్టిన తర్వాత చాలా ఆదాయాలు వస్తాయి, ఇంకా బహుశా అప్పుడు తర్వాత ఇంకా ఇచ్చేవాడేమో. అయితే ఇదంతా కూడా వీళ్ళు స్టడీ చేసి అంతా పెడదామని చెప్పి అనుకొని సజ్జల రామకృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో కమిటీని వేసి ఇవన్నీ చేశారండి. చేసి ఈ విధంగా సంవత్సరానికి లాటరీ ద్వారా, క్యాసినోస్ ద్వారా ఇరవై వేల కోట్ల రూపాయలకు పైగా అదనపు ఆదాయాన్ని ఆర్జించవచ్చు అని కూడా ఒక ఒక నిర్ధారణకు వచ్చారు. అయితే చివరికి అన్నీ స్టడీ చేసి బహుశా సజ్జల రామకృష్ణారెడ్డి గారి సలహా అయి ఉంటుంది. అది అదేంటంటే ఈ లాటరీలు క్యాసినోస్ కనుక పెడితే మనం జగన్మోహన్ రెడ్డి గారికి చాలా చెడ్డ పేరు వస్తుంది అని వాళ్ళు కొంచెం దాన్ని అధ్యయనం చేశారు. ఎస్పెషల్లీ మహిళల్లో, గృహిణుల్లో, ఆడవాళ్ళల్లో జగన్మోహన్ రెడ్డి గారి పట్ల చాలా ఫాలోయింగ్ ఉంది. ఈ ఫాలోయింగ్ అంతా దెబ్బతినే అవకాశం ఉంది. దీనివల్ల మనకి ముందు ముందు చాలా సమస్యలు వస్తాయి రాజకీయంగా. కాబట్టి ఆదాయం చాలా అవసరమైన లాటరీ లాటరీస్ అలాగే క్యాసినోస్ పెడదామని ఎంతో కోరిక ఉన్నా కూడా బలవంతంగా అణుచుకోవాల్సి వచ్చింది చివరికి. ఎందుకంటే వీళ్ళు ఆ నిర్ధారణకు వచ్చారు, ఇది కనుక పెడితే రాజకీయంగా మనకు ముప్పు, మనకు చాలా సమస్య అవుతుంది వచ్చే ఎలక్షన్లో అని. ఆ విధంగా లాటరీలు క్యాసినోస్ ఏపీకి రాలేదండి, చివరికి నిర్ణయం తీసుకోలేదు. కానీ ఈ నిర్ణయం తీసుకుంటారు అనే ఉద్దేశంతోనే Santiago Martin of Future Gaming ఆ కంపెనీ ఆయన నూట నలభై తొమ్మిది కోట్ల రూపాయలు ఏ రకమైన కారణం లేకుండా ఇచ్చాడు. ఎందుకంటే లాటరీలు ఉన్న చోట్ల, క్యాసినోలు ఉన్న చోట్ల ఇట్లా చందా ఇస్తే అర్థం చేసుకోవచ్చు. ఏపీలో లేకపోయినా కూడా ఎందుకు ఇచ్చాడు అని చెప్పి గతంలో చాలామందికి అర్థం కాలేదు. ఇప్పుడు దానికి సమాధానం దొరికింది. అదేమిటంటే లాటరీలు క్యాసినోస్ ప్రవేశపెడదామని ఒక నిర్ణయానికి వచ్చిన తర్వాతనే అతను ఆ డబ్బులు ఇచ్చాడు. అయితే రాజకీయ కారణాల వల్ల వాళ్ళు ముందుకు వెళ్ళలేదు. అట్లా అని ఎప్పటికీ ముందుకు వెళ్ళరు అనే గ్యారంటీ లేదు. పొరపాటున ఇరవై ఇరవై నాలుగు ఎన్నికల్లో గెలిస్తే అప్పుడు ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో లాటరీ క్యాసినోస్ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది.